ఎంత దారుణంగా తయారైందంటే ఎవరైనా సాయం కోసం మహిళలు వెళ్తే ఆ మహిళలను కానీ ఎంత దారుణంగా అంటే అంత దారుణంగా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? గతంలో కానీ మొన్న ఒక వీడియో చూసిన, తల్లికి వందనము పర్లేదు అని ఒక సంతకం కోసం వెళ్తే ఒక విఆర్ఓ, ఆ విఆర్ఓ పాపం ఆ మహిళని పట్టుకోవడానికి, తాకడానికి కానీ ప్రయత్నించి చాలా అసభ్యంగా ప్రవర్తించిన వీడియో కానీ మనం చూసాం గతంలో. అయితే ఇప్పుడు హిందూపురంలో పాపం హిందూపురం ఏదైతే నందమూరి బాలకృష్ణ గారి అనుచరుడంట, పాపం ఆ మహిళ అవుట్సోర్ ఉద్యోగం
ఏమి డబ్బులు ఇవ్వలేమని అయితే నేను ఒప్పుకోను. ఏమి డబ్బులు ఇవ్వలేమని నేను అడుగుతాను అంతే.
డబ్బులు
సూపర్వేర్ ఉద్యోగం కోసం వెళ్తే ఎంత అసహ్యంగా, ఎంత దారుణంగా పక్కలేకొస్తే మీకు ఖచ్చితంగా ఉద్యోగం ఇప్పిస్తా అనే విధంగా మాట్లాడుతున్నాడంటే ఎంత దారుణంగా ఒకసారి వినండి మీరు. ఇలాంటి ఎదవల్ని నిజంగా ఇలాంటి ఎదవలని ఉండడం వల్ల బాలకృష్ణ గారికి, టీడీపీ పార్టీకి చెడ్డ పేరే తప్ప మరొకటి ఏదైనా ఉందా? పాపం ఆ మహిళ మీకు కావాలంటే ఏదైనా డబ్బులు ఇచ్చుకుంటాను, నాకు కొంచెం హెల్ప్ చేసి పెట్టండి అయ్యా అని అడిగితే ఇంత దారుణంగా తయారయ్యారంటే ఎంత ఒకసారి వీడియో చూడండి మీరు కానీ.
రూపాయలు నాకు డబ్బులు ఏం లేదు, వాళ్ళ ఏం లేదు, వాళ్ళ
నా కొడుకు, నేను, మా అమ్మనా?
మీ అమ్మ ఉందా?
అవునా.
ఎవరు లేకపోతే అది చేసుకునేది అనమాట, అంతే.
ఎవరితో?
నీతో.
ఎవరు?
ఎవరో నేను మాట్లాడి పెడతా.
ఎవరు చెప్పనా?
నేనే చేస్తాను వచ్చి నీకు నాకు పని ఇప్పియాలి, పని ఇప్పించేస్తా.
నేను అలాంటి దాన్ని కాదన్నా.
ఏమో నీ ఇష్టం ఉంటే మాట, నీకు పని అయితే ఇప్పిస్తా.
నేను అలాంటి దాన్ని కాదు. నేను అట్లా పని అయితే నేను ఒప్పుకోను. ఏమి డబ్బులు ఇవ్వలేమో అని నేను అడుగుతాను అంతే.
డబ్బులు ఏం లేదు, వాళ్ళు అదే ఆలోచిస్తున్నారు, నీకు అదే మాట్లాడమంటే మాట్లాడు, లేకపోతే లేదు, నీ ఇష్టం.
ఆ పని లేకుండా మాట్లాడగలదన్న అట్లా ఆడలతో అట్లా విషయం ఉంటేనే నేను మాట్లాడతా.
ఏమనమ్మా అడుగుతాను డబ్బులు అంటే డబ్బులు మాట్లాడతాను. ఇది ఏమన్నా ఇది వేరే ఏమంటే వాని డబ్బులు అయితే అవసరం ఉండదు. 50,000 60,000 వస్తుంది శాలరీ వన్ ఆయనకి.
ఒకసారి అడిగి చూడనా ఒకసారి, సరేనా?
సరే.
సరే.
హలో.
హలో, ఎవరు?
మీరెవరు ఫోన్ చేయండి ఇంతకుముందు?
మీరేనా అన్నా?
మీరా? చెప్పండి.
నేను వేరే వేరే నెంబర్లు నుంచి చేస్తాను, ఎవరు అనుకోవాలనా?
లేరు.
ఏమన్నా?
ఆ దాంట్లో రీఛార్జ్ అయిపోయింది, అందుకు దీంట్లో చేస్తే ఇప్పుడు.
దాంట్లో రికార్డ్ అవుతుందా?
రీఛార్జ్ అయిపోయింది, రీఛార్జ్.
అయ్యో సరేలే అన్న.
అందుకు ఈ దాంట్లో చేస్తా. ఏమే?
ఏమన్నా చెప్పన్నా.
అదే వానికి ఫోన్ చేస్తే ఎత్తలే వాడు, నువ్వు చేయించవా?
యా చేయలేదన్నా, నేను నిన్న 100 సార్లు చేసిన ఎత్తలేదన్న ఆయన ఫోన్, అందుకనే నేను చేసేదే వదిలేసా ఆయనకి.
అవునా?
మీ మాట కూడా ఇంకోకుండా నా మాట వింటాడా నాయన?
డైరెక్ట్ నా మాట వింటాడు కానీ నేను పోతే కలిస్తే నేను కలిసి మాట్లాడాలి. నేను వేరే ఊరికి వచ్చినాను, మీటింగ్ ఉంటా. కులంసి పోయినాము, మాట్లాడచ్చా?
మాట్లాడండి నా ఒకసారి, ఏం చెప్తాడా?
పోయి మాట్లాడతాను.
డబ్బులు ఏమైనా ఇవ్వాల్సి చెప్పను.
డబ్బులా?
అవునా?
సరే మాట్లాడు.
ఏం చెప్తాడా చూడండి నా.
ఏం పేరు నీది?
నా పేరు రుక్సానా.
రుక్సానా. ఏం వర్క్ చేయది ఇది? శానిటైజర్ వర్క్.
శానిటేషన్ వర్కర్. అవునా?
రుక్సానా, సరే. నీది ఐడి ప్రూఫ్ ఏం లేదు కదా?
ఏమన్నా?
నీది ఐడి ఏమి ఇచ్చిండే కదా ఆఫీసుల్లో?
ఇచ్చింటారు, ఐడి కార్డు ఇస్తారు మామూలుగా. ఐడి ప్రూఫ్ అంటే ఏమి ఇవ్వరు, ఐడెంటి కార్డు ఒకటి ఇస్తారు అంతే.
పోయి అడుగుతాను, మాట్లాడతాను. సాయంత్రం పోయి 9 గంటలకు 8 గంటలకు మాట్లాడు.
సరేలేండి, మాట్లాడి అట్లా పుణ్యం
మాట్లాడినాడు వంట మాట్లాడినాడు.
మాట్లాడి అట్లా పుణ్యం కట్టుకున్నా మా అట్లా బీదోళ్ళకి.
ఏం లేదు, అట్లేం లేదు కానీ మాట్లాడతాం దాన్ని.
ఆయన ఎందుకు నా మీద కక్ష నాకు ఇప్పటికి తెలియదన్నా.
ఫస్ట్ అడుగుతాం ఏం ప్రాబ్లం ఏమేమి ఉన్నాయి, వాళ్ళకి ఎవరన్నా వాళ్ళకి కావాల్సిన వాళ్ళు ఎవరికన్నా ఇప్పించినాడా, ఏమి ఇప్పిస్తాక దానికి ఏమిటికా ఏమి ప్రాబ్లం కనుక్కుంటాం.
దానికి జనాలు తీసుకుంటారన్నా, నన్ను తీసేసి ఎక్కిస్తున్నంత ఏం లేదన్నాడా. ఇంకా జనం చాలా మంది కావాలని చెప్తున్నారు, ఇంకా కొత్త బిల్డింగ్ ఓపెన్ అవుతుంది లేనా అందుకని.
అవునా? అవునా? ఎవరు లేరా పక్కన?
ఆహా, లేరు నా, ఎవరు లేరు.
సరేలే మాట్లాడతలే.
ఏమన్నా పక్కన ఎవరు లేరని అడుగుతాను ఎలా?
ఏ ఊరికి అడిగినానంటే ఏమో వేరే వాళ్ళు ఎవరైనా ఫోన్ చేస్తాను ఏమో, మాకేమంటే ప్రాబ్లం అన్నమాట, వేరే దగ్గర తెలుస్తాయి ఏంటో.
మా ఇంట్లో ఎవరు ఉంటారులే అన్న, మా అమ్మ నేను నా కొడుకనా. మా ఇంట్లోకి అట్లా ఎవరు రారన్న, మొగలు కూడా వచ్చేలేదు మా ఇంట్లోకి ఎవరు అట్లా మాట్లాడలేదు నేను ఎవరికి.
అవునా? సరే సాయంత్రం మాట్లాడి నీకు వాడేం మాట్లాడినాడో నీకు వానికి మాట్లాడినాడు నీకు ఫోన్ చేస్తాను, నువ్వు విను.
సరేలేనా.
అవును నువ్వే మాట్లాడు.
సరే.
ఏందో వినపడలేదు.
మాట్లాడిస్తాను.
మాట్లాడిపిస్తారా?
నేను మాట్లాడతాను అంత ఏం ప్రాబ్లమ్ ఇట్లా ఏమి ఏమిటికి ఏమి అని వాడు ఏం చెప్తాడో ఇందాం.
ఆ,
దాని నుంచి మనం అంత మాట్లాడతాను, ఏమయ్యా ఎట్లా అవుతుందా లేదా ఏమి పరిస్థితి ఏమి
ఉమ్,
అని నీకు కనుక్కొని చెప్తా.
సరేలే.
అవుతుంది, 9% 10% వాడు ఏమన్నా వేరే ఏమన్నా రీజన్ ఉంటే మనం ఏం చెప్పలేము.
ఉమ్,
ఆ?
సరేలేనా.
మా వరకు వాళ్ళు ఏమన్నారు మీ సాహెబ్లు ఎవడో వచ్చింది వాడు?
ఆయన ఏం చెప్పాను, ఇంటో చెప్తా ఇట్లా చెప్పి చేర్పించుకోండి ఈసారికి అని అంతే. ఈసారికి అది ఇది చేయండి అంటే సార్తో మాట్లాడతాను అని చెప్పా ఇంటోన్న.
వాడు ఏమన్నా? ఆ, ఆ,
నేను సార్తో ఫోన్ చేసి సార్ నాదేం లేదు చింటూ అడుగు ఫోన్మా అని చెప్పిన.
ఆ,
ఇంటోనే ఇప్పుడు చెప్తా ఉండేది వద్దా పని వద్దని అన్న. సార్ అయితే ఏం తీసుకో ఇక్కడ తీసుకోలేదులేమ్మా అని చెప్పినాడు. నేను మాట్లాడతా నువ్వు పోమ్మా, నేను పోతే ఫోన్ ఎత్తాడు ఆయన హాస్పిటల్కి ఫోన్ చేస్తే.
ఆ. మరి నేను అడిగింది ఏం చేస్తా?
ఏమన్నా?
నేను అడిగితే
అయినా ఫస్ట్ పని ఏది చేయను, అట్లాంటివంటే అట్లాంటివి నేను చెయ్యను, అలాంటి పనులు అయితే నేను చేయను. మీరు డబ్బులు కావాలంటే నేను ఇస్తాను.
డబ్బులు కావాలంటే?
వాళ్ళకి డబ్బులు కావాలంటే నేను ఇస్తాను. డబ్బుల విషయం అయితే అలాంటిదైతే నేను అలా చేసేదాన్ని కాదనా.
అయితే డౌట్, డబ్బులు అయితే వద్దాం.
ఏమన్నా?
డబ్బులు అయితే వద్దు, అదైతే కావాలా ఇష్టం ఉంటే చూడు, లేకపోతే వద్దు.
అట్లయితే వద్దనా యాడ.
సరే.
సరే.
చూసిండ్రా పాపం ఒక మహిళ ఉద్యోగం కోసం వెళ్తే ఏ స్థాయిలో దిగజారి ఏమడుగుతున్నారో చూడండి ఒకసారి.